ఒక్కసారి ఆ యొక్క మనస్సుని తీసుకెళ్ళి ఆ తుర్యం దాకా అందించగలిగితే, మన మనస్సుని సాధనలో ఆ తుర్యం దాకా అందించగలిగితే, వన్స్ ఆ పరబ్రహ్మ స్థితికి మనం చిక్కగలిగితే, చిక్కేంతవరకు మనదే బాధ్యత, చిక్కిన తర్వాత మటుకు ఇంకా భగవంతుడు మనల్ని వదలడు.
అంతే. వదలడు, తానే మనలో ఉంటూ తానే మనమవుతూ నడుస్తాడు.
అది ఎలా సాధ్యపడుతుంది ఆ యొక్క పరబ్రహ్మ స్థితికి?
అవునండి, ఇప్పుడు తప్పకుండా
ప్రేక్షకుల కోసం అడుగుతున్నాను. ఆ పరబ్రహ్మ స్థితికి భగవంతుడు మన చేయి పట్టుకోవాలంటే ఏం చేయాలి?
భగవంతుడు మన చేయి పట్టుకోవాలంటే భగవంతుడు అనేవాడు ఉన్నాడనే మొదటి విశ్వాసం, అది మొదటిది. రెండవది, భగవంతుడు వైపుకే నా ప్రయాణం సాగుతుందని రెండవ విశ్వాసము. భగవంతుడి ఏనాడైనా నన్ను పట్టుకుంటాడని మూడవ విశ్వాసం. ఈ విశ్వాసాలతో సాధన చేయాలి. నేను చెప్పానండి ఇంతకుముందు, జపము చేస్తున్నప్పుడు మాల తిరిగేది, నాలుక కదిలేది, మనసు కదిలేది. తర్వాత తర్వాత ఏంటి, మనసు ఎక్కడికి వెళ్తుందో అక్కడ జపం తీసుకెళ్ళాలి. తర్వాత తర్వాత ఏమవుతుంది, మనసు జపం ఒకటవుతుంది, తర్వాత మాట ఒకటి, త్రికరణ శుద్ధి ఏర్పడుతుంది. ఇలా సాధన చేస్తున్నప్పుడు నాకు అనుభవం అండి, కొన్నిసార్లు నా భార్య అంటుండేది, పొద్దున 6:30 కనంగా మీరు జపంకి కూర్చుంటే 9:30 వరకు మీరు అటనే ఎట్లా కూర్చున్నారని. చిత్రం ఏంటంటే 6:30కి జపం కూర్చుంటే 6:45కి జపం అయిపోయిందని నేను లేచేవాడిని, చూస్తే మాత్రం 3 గంటలు అయ్యేది. అప్పుడు ఏమవుతుందంటే మనస్సు పరిగెత్తే దగ్గరికి జపాన్ని తీసుకెళ్తే ఈ సంయోగం, ఈ మనస్సు అండ్ ఈ జపము, ఈ సంయోగం, మంత్రము, ఈ సంయోగం వల్ల అలా పైకి వెళ్తూ ఒక స్థాయిలో వెళ్ళి నెట్టేస్తుంది అంతే. ఎలాగైతే వాలీబాల్ ఆటగాడు బంతిని కదా ఆ వలలో నెట్టేసినట్టు, ఈ మంత్రము మనస్సు ఐక్యమయ్యి సాధకుడిని అలా తీసుకెళ్ళి అట్లా నెట్టేస్తాయి. అయితే అప్పుడు నిష్క్రియాస్థితి ఏర్పడుతుంది. క్రియల నుంచి నిష్క్రియాస్థితి, అక్కడ భావము భావన ఏమీ ఉండదండి, అసలు ఏమి గుర్తుకే రాదు, అలా ఉండిపోతాము. మళ్ళీ ఎప్పుడో కనుక 1 గంట 2 గంటలు 3 గంటల తర్వాత ఏదో భీభత్సమైన అలికిడి అయితే తప్ప మళ్ళీ మంత్రం దగ్గరకు వస్తాము, మళ్ళీ మంత్రంతో మన దగ్గరకు వస్తాము, మళ్ళీ జపమాల డబ్బాలు పెట్టి మనం బయటకు నడుస్తాము. మంత్ర సాధనలో అయినా ఇది, ధ్యాన సాధనలో అయినా, ఏ సాధన అయినా ఇదే జరుగుతుంది. ఒక స్థితిలో నిష్క్రియ స్థితికి వెళ్ళిపోతుంది సాధకుడి యొక్క మనసు. ఎలాగైతే ఒక నది కాలువ సముద్రంలో కలిసి అక్కడ నది ఉండదు, ఇంకా సముద్రమే, అలాంటి స్థితి ఏర్పడుతుంది. అందుకే జప సాధన చేసే వాళ్ళందరికీ ఒక సూచన, జపము చేసేటప్పుడు మొదలు మనసు చలిస్తుంది, జపమాల తిరుగుతుంది, మనసు బయటకు వెళ్తుంది. తర్వాత ఏం చేయాలి, మనస్సు వెళ్ళే దగ్గరికి జపాన్ని తీసుకెళ్ళండి.
మనస్సును మంత్రాన్ని ఐక్యం చేయండి. మనస్సు మంత్రం ఐక్యం అయిపోయి అలా సాధకుడిని నెట్టేస్తాయి అంతే. ఇది కొంతమందికి కొన్ని వారాల్లో కావచ్చు, కొన్ని నెలల్లో కావచ్చు, సంవత్సరాలు కావచ్చు, దశాబ్దాలు కూడా పట్టవచ్చు. వారి వారి ఆత్మ సంస్కారాన్ని బట్టి, వారి వారికి సాధన పైన ఉన్న విశ్వాసం బట్టి. ఇలా చేయగలిగితే మిత్రులారా తప్పకుండా సాధనలో ముందరికి వెళ్ళగలగవచ్చు. ఏది చివరో, ఏది అసలో, ఏది ఆనందమో దాన్ని పట్టుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, ఆత్మక్షమ అనేది ముఖ్యము. ఆత్మక్షమ లేనివాడు సాధనలో ముందరికి వెళ్ళలేడు. అలా అని చెప్పి ఆత్మక్షమను అడ్వాంటేజ్గా తీసుకోవద్దు. పదే పదే తప్పులు ఆలోచించి ఆత్మక్షమ, తప్పులు ఆలోచించి ఆత్మక్షమ, అది కాదండి. బ్రహ్మాస్త్రం ఒకటేసారి వినియోగం, అది బ్రహ్మాస్త్రం. నేనే స్త్రీగా మారి నాలో ఉన్న పురుషుడితో సంభోగం చెందినప్పుడు ఒక నిశ్చల స్థితి వస్తుంది చూసిండ్రా. అక్కడ నేను అంటే ఇదేం గుర్తుకు రాదండి. నేను అంటే అంతా అనిపిస్తుంది మొదటి స్థితి. మనకి రుద్రయామళంలో మంత్రరాజం అనే గ్రంథంలో ఉంటుంది.
రుద్రయామల తంత్రం.
కరెక్ట్. రుద్రయామల తంత్రంలో మంత్ర మహాదధౌలో కానీ మంత్రరాజం అనే గ్రంథంలో కానీ ఉంటుంది. ఏమని తెలుసా? ఫలిష్యతీతి విశ్వాసాహ సిద్ధి ప్రథమ లక్షణం. ఫలిష్యతీతి విశ్వాసాహ సిద్ధి ప్రథమ లక్షణం. ఇది ఫలించింది అన్న నిశ్చయం ఏర్పడుతుంది ఫస్ట్. అంటే మనిషికి, సాధకుడికి సందేహం నుంచి బయటకు వచ్చేస్తాడండి. ఇది ఫలించింది అని ఏర్పడుతుంది మొదటి మాట. రెండవ మాట, అంతటా నేనే అన్న భావన ఏర్పడుతుంది. మూడవ మాట, స్త్రీ కానీ పురుషుడు కానీ నపుంసకుడు కానీ స్థితి ఒక ఆనంద స్థితి ఉంటుంది. అది ఎరుకలోకి వస్తుంది. అది సిద్ధి లక్షణమే. తర్వాత అన్నిటికంటే ముఖ్యము, ఆహారం మీద నియంత్రణ ఏర్పడుతుంది. మనం గతంలో ఎన్నోసార్లు అనుకుంటాము ఆహారం కంట్రోల్ చేయాలని, అప్పుడు కానీ ఇప్పుడు అవుతుందండి. ఇప్పుడు నువ్వు అనుకోకున్నా పర్వాలే. ఎందుకు? చిత్రమండి, శరీరమే బ్రహ్మము. నాలుక పైన రుచి మొగ్గలు, రుచి మొగ్గల డ్యూటీ ఏంటి? రుచిని పసిగడతాయి. సృష్టి మొత్తంలో విచ్చుకోని మొగ్గలు ఏవైనా ఉన్నాయి అంటే అవి రుచి మొగ్గలే. అవి విచ్చుకోవు, మనిషిని విచ్చుకోనియవు పాపం. కాకపోతే శరీరం అర్థమవుతుంది. ముఖ్యంగా మీరు అడిగారు సిద్ధి లక్షణం ఏంటనేది. సాధన సిద్ధించిన లక్షణం ఏంటంటే ఈ దేహం మనకు అర్థమవుతుంది. మనకి అష్టావక్ర గీతలో జ్ఞానాష్టకంలో 11వ ప్రకరణంలో ఉంటుంది, నా అహం దేహ నా మే దేహ. అంటే నేను దేహాన్ని కాదు, ఈ దేహం నాది కాదు. ఈ ఎరుక భావన ఏర్పడుతుంది సిద్ధి లక్షణాలలో. అప్పుడు ఏమవుతుంది? ఈ దేహం నేను కాదు, ఈ దేహం నాది కాదన్నప్పుడు తిండే నాది కాదే, రుచే నాది కాదే, ఈ శరీరం అర్థమవుతుంది. పాపం రుచి మొగ్గలు గేట్ కీపర్ల లెక్క. రుచి ఉన్నాయా గెట్ అవుట్ అంటుంది, అనాలి యాక్చువల్గా. రుచి ఉందా నాలుక పైన పెట్టుకుంటాము, రుచి ఉందా గెట్ అవుట్, రుచి లేదా గెట్ ఇన్. అంటే రుచి ఉన్నది తీసేయాలి, రుచి లేని మింగేయాలి. ఎందుకు? రుచి లేని బ్రహ్మాన్ని అర్థం చేసుకోవాలంటే రుచి లేని ఆహారమే కదండి ఉండాల్సింది, అది న్యాయమే కదా. ఎందుకు? పరమాత్ముడు నిర్గుణుడు, గుణమున్న ఆహారము నిర్గుణమైన పరమాత్మని ఎట్లా అర్థం చేయిస్తుంది?
బాగా ఉప్పు కారము మసాలా ధనియాలు గుంజేసి కొట్టేస్తుంటే గుణవృద్ధి అవుతుంది. అన్నము విత్తనం అయితే గుణం వృక్షము. మరి గుణం లేని పరమాత్ముని, నిర్గుణమైన పరమాత్ముని అర్థం కావాలంటే గుణం లేని ఆహారం తినాలి. అందుకే శుద్ధ సాత్విక ఆహారం అంటారు. అందుకే పాపం పరమాత్ముడు నాలుక పైన రుచి మొగ్గలు పెట్టాడు. రుచి ఉందా బయటకు నెట్టే, రుచి లేదా లోపలికి మింగే. మనము దాన్ని ఉల్టా చేసేసామండి. రుచి ఉందా లోపలికి మింగు, రుచి లేదా బయటకు ఉమ్మే. అలా ఆహారం పైన, ఆలోచన పైన, భావావేశాల పైన, ఉద్రిక్తతల పైన, ఇవన్నిటిపైన ఒక సమతుల్యత, ఒక కంట్రోలింగ్ ఏర్పడుతుంది సిద్ధిలో భాగంగా. అది సహజంగా ఏర్పడిపోతుంది. అలా సాధకుడు ఎలా ఉంటే సాధ్య వస్తువును చేరాలో అలా ఉండగలుగుతాడండి. అది సిద్ధి లక్షణము.